ఇంటిని తాకట్టు పెట్టి లోన్ తీసుకునే ముందు ఖచ్చితంగా గమనించాల్సిన విషయం ఒకటుంది. లేకపోతే పూర్తిగా ఇంటినే కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ మధ్య సిబిల్ తక్కువగా ఉండి రుణం కోసం బ్యాంకులకు వెళ్లలేని వాళ్లను ప్రైవేట్ ఫైనాన్షియర్లు, కన్సల్టెన్సీ వాళ్ళు లక్ష్యంగా చేసుకుంటున్నారు. వీళ్ళు 2-3 లక్షల అప్పు ఇచ్చేందుకు కూడా ఇంటిని తమ పేరిట Sale deed, కుదరకపోతే పవర్ ఆఫ్ అటార్నీ చేయించుకుంటున్నారు. ఆ తర్వాత ఆ ఇంటిని తమ దగ్గరే పనిచేసే ఒక ఏజెంట్కు అమ్ముతున్నామని చెప్పి ఆ ఏజెంట్తో హోమ్ లోన్ తీయిస్తున్నారు. ఒకవేళ లోన్ రాకపోతే దాన్ని మార్ట్గేజ్ చేసి బ్యాంకుల నుంచి రుణం తీసుకుంటున్నారు. ఆ తర్వాత వాయిదాలు చెల్లించకుండా జెండా ఎత్తేస్తున్నారు. ఇంటికి వేలంపాట నోటీసులు వచ్చే వరకు అసలు ఓనర్కు తాను మోసపోయిన విషయం తెలియట్లేదు. ఇలా సిబిల్ తక్కువగా ఉన్న ఆటో, క్యాబ్ డ్రైవర్లు, చిరు వ్యాపారులను మోసం చేసి కోట్లలో రుణాలు పొందిన 10 మంది ముఠాను హైదరాబాద్ పోలీసులు ఇటీవల అరెస్ట్ చేశారు. ఒంగోలు, విజయవాడ, విశాఖ లాంటి నగరాల్లోనూ ఈ తరహా మోసాలు వెలుగు చూస్తున్నాయి. కాబట్టి బ్యాంకులో లోన్ రాకపోతే ప్రైవేట్ సంస్థల దగ్గర తాకట్టు మాత్రమే పెట్టినట్లు అగ్రిమెంట్ చేయాలి. కానీ power of attorney, sale deed లాంటివి అస్సలు చేయకూడదు. Share it.